హలో అండి, అందరికీ నమస్కారం. పుష్యమాసం ఆదివారం, పాడ్యమి, పునర్వాస నక్షత్రం. మనసుకు ప్రశాంతత కోసం ఓం సీతారామచంద్రాయ నమః వీలైనన్ని సార్లు ఈ స్మరణ చేసుకోండి. రేపు ఉదయం పుష్యమాసం, పుష్య నక్షత్రం. దీర్ఘకాలిక వ్యాధులున్నా, వంశపార్యపరంగా వచ్చే వ్యాధులు ఏమైనా ఉన్నా అవి తగ్గడం కోసం విష్ణుమూర్తి ముందు రెండు ప్రమిదలు పెట్టి నెయ్యి వేసి, అరటి నారు వత్తులు వేసి, దీపాలు వెలిగించి, తులసితో అర్చన చేసి, పరమాన్నం నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామం కానీ విష్ణుమూర్తి స్తోత్రం కానీ చదువుకోవడం వల్ల వంశపార్యపరంగా వచ్చే ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఈరోజు సాయంత్రం గోధుమ పిండితో రెండు ప్రమిదలు చేసి పీట పైన బియ్యం పిండితో సూర్యుని బొమ్మలు రెండు వేసి వాటిపైన గోధుమ పిండి ప్రమిదలు పెట్టి వత్తులు వేసి నెయ్యి వేసి దీపాలు వెలిగించాలి. పూలు, అక్షంతలు, గంధం, పసుపు ఆ సూర్యుని బొమ్మల పైన వేసి ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకునేవారు సంకల్పం చేసుకొని ఆ కుంకుమ ధారణ చేసుకోవాలి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది.